ఆహాహాహాహా ఓహో ఆహాహాహాహా ఓహో. పరుల నింద చేయ పరుగిడు మది చూడా, పరుల నింద చేయ పరుగిడు మది చూడ, తన విమర్శ అనినా ఆ తన విమర్శ అనినా తలపదు ఎప్పుడు, తలపదెప్పుడు, తలపదెప్పుడు. పరుల నింద చేయ పరుగిడు మది చూడ, తన విమర్శ అనిన తలపదు ఎప్పుడు. ఆత్మశోధనమ్మే అలరించు సర్వదా. ఓ నరుడా, ఆత్మశోధనమ్మే అలరించు సర్వదా, సత్ప్రవర్తన కదీ ఏ సత్ప్రవర్తన కది స్తంభము అటులా అటులా, సత్ప్రవర్తన కది స్తంభము అటులా. పరుల నింద చేయ పరుగిడు మది చూడ, తన విమర్శ అనిన తలపదు ఎప్పుడు. ఆత్మశోధనమ్మే అలరించు సర్వదా, సత్ప్రవర్తన కది స్తంభము అటులా. ఆహాహాహాహా ఓహో ఆహాహాహాహా ఓహో ఆహాహాహా ఓహో.